నమస్తే, welcome back to our channel SLS fashion world. Stock చూడొచ్చు, ఇదే కాదు ఇంకా ఉంది. ఎందుకంటే హైట్ పడితే నా మీద పడుతుంది అని చెప్పి నేను తీసేశాను. ఎప్పుడు అంటారు కదా కొంచెం స్టాక్ తెచ్చి స్టాక్ అవుట్ అంటున్నారు అని చెప్పేసి మెసేజ్ కామెంట్ పెడుతున్నారు అండ్ వాట్సాప్ మెసేజ్ కూడా అండి. అందుకే ఈరోజు స్టాక్ చూపిస్తున్నాను, ఒక్కసారి బాగా చూడండి. ఇంకా స్టాక్ ఉంది, పెట్టేస్తే ఎక్కడ పడిపోతుందో అని భయంతో పెట్టలేదంతే. ఫుల్ స్టాక్ ఎప్పుడు తెప్పిస్తాను, స్టాక్ లేకుండా అసలు వీడియోసే అప్లోడ్ చేయనండి. రిపీట్ రిపీట్ కూడా తెప్పిస్తుంటాను. సో ఈ శారీస్ కానీ, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా జ్యువెలరీ బాగుందా లేదా, జ్యువెలరీ కానీ ఇలా ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి మీరు శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చండి. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నానా, లుక్ చూడండి ఎంత బాగుందో, లాంగ్ లెంత్ తోటి సూపర్ ఉంది. ఇది కూడా క్వాంటిటీ చూపిస్తాను, లేదంటే ఇది కూడా స్టాక్ లేకుండా వీడియోస్ చేస్తున్నారు అంటారు. ఇదంతా stock same as it is. ఎంత క్వాంటిటీ ఉందో చూడొచ్చు, ఫుల్ క్వాంటిటీ ఉందన్నమాట. క్వాంటిటీ లేకుండా వీడియోస్ చేసి స్టాక్ అవుట్ అని చెప్పి మెసేజెస్ హెవీ అవుతాయి కదా, చాలా మెసేజెస్ వస్తున్నాయి, లేట్ అవుతుంది, కష్టం కాదు లేట్ అవుతుంది, సారీ లేట్ అవుతుంది. వీలైనంత తొందరగానే ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్. ఇదండి, ఇలా చూడండి జ్యువెలరీ ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్, అచ్చం గోల్డ్ లాంటి సూపర్ హైలైట్. చంద్రహారంలో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, చంద్రహారాలు తెస్తున్నాను కదా దాంట్లోనే యూనిక్ ప్యాటర్న్ తెచ్చాను. లాంగ్ చైన్ 3 లేయర్స్లో వస్తుంది, ఇలా డాలర్ వస్తుంది. ఇలాంటి ప్లెయిన్ శారీస్కి ఇలాంటి లాంగ్ ఒక్కటి వేసుకుంటే సూపర్ హైలైట్ ఉంటుంది అన్నమాట, చాలా యూనిక్గా ఉంటుంది. Micro plated premium quality. ఇప్పుడు నా మోపు చైన్ ఇది కలిపి చూడండి మనకి ఎలా ఉంది కలరు, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లుందా లేదా, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. లుక్ వైజ్ చాలా బాగుంటుంది, దానికి తగ్గట్టు హైలైట్ డిజైన్. ఈ 2 పీకాక్స్ వచ్చి ఇక్కడ ఎమరాల్డ్ రూబీ వచ్చి ruby pink, green, white stone, ఇక్కడ గోల్డ్ బాల్స్. గోల్డ్ బాల్స్లో కూడా చూడొచ్చు కట్ ఎంత బాగుంది అనేది. ఇక్కడ గుత్తి పూసలు అనమాట, చాలా హైలైట్ ఉంటుంది. చైన్ కూడా 3 లేయర్స్లో మైక్రో ప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీలో చంద్రహారం ఎలా వస్తుందో సేమ్ చైన్ అనమాట. చాలా హైలైట్ డిజైన్ వచ్చేసి. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. టూ ఎలిగెంట్ ఉంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంది, గోల్డ్కి అస్సలు ఎక్కడా తగ్గదనమాట.
బాగుందా లేదా? చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ కదా, చాలా హైలైట్ ఉంటుందండి. ఇలా వచ్చేసింది. అండ్ ఇయర్ రింగ్స్ ఇప్పుడు నేను పెట్టుకున్న సేమ్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. దీనికోసం అని చెప్పి ఈ శారీ కోసం 2 డిఫరెంట్ ఇయర్ రింగ్స్ తెప్పించాను. ఇది ఒకటి, ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది, అది చూపిస్తాను. అదైతే బాగా పెద్దది, హెవీ కావాలి అంటే అది చూపిస్తాను, ఇది చూపిస్తాను. ఇప్పుడు నేను పెట్టుకున్నానా పర్టికులర్గా ఈ శారీ కోసం చేపించిన ఇయర్ రింగ్స్ అండి. ఇలా వస్తాయి. శారీకి కొంచెం సిమిలర్ మ్యాచింగ్, అంటే ఈ శారీ కాఫీ బ్రౌను, ఇది వచ్చేసి వైన్ మిక్స్లో వస్తాయి ఈ బీడ్స్. కొంచెం దగ్గరగా వచ్చిందా లేదా, ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఆనియన్ వైను రూబీ మిక్స్లో వస్తాయి, కొంచెం డిఫరెంట్ అనమాట. ఇలా వస్తుంది, చాలా బాగుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ పడుతుంది. ఈ శారీకి అయితే పర్ఫెక్ట్ మ్యాచింగ్. ఇలా చూడొచ్చు. గ్రీన్ కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఇలా గ్రీన్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలా కాంట్రాస్ట్ అనుకునే వాళ్ళు ఇలా గ్రీన్ పెట్టేసేయండి. గ్రీన్ పెట్టినా చూడొచ్చు, లుక్ బాగుంటుంది. అందుకనే గ్రీన్ ఇది రెండు తెచ్చాను. ఇప్పుడు కొంచెం కాంట్రాస్ట్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదా, అలా కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళకి గ్రీన్, ఇలా సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి ఇది. అంటే కొంచెం పెద్ద సైజు ఉంది కదా, సెల్ఫ్ అయితే సెట్ అయిపోతుంది. నేనేంటంటే మరీ పెద్దగా ఉన్నప్పుడు కాంట్రాస్ట్ ఉంటే ఆ ఇయర్ రింగ్సే పర్టికులర్గా హైలైట్ అవుతాయి మనకి, అందుకోసమని అలా కాకుండా ఇలా పెట్టాను. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం. ఇప్పుడు ఇంకొక సెట్ చూపిస్తాను, అవి బిగ్ సైజ్, చాలా పెద్ద సైజ్ అనమాట. ఈవెన్ మనకి ఇవి లాంగ్ ఫ్రాక్, శారీస్ అండ్ లెహెంగాస్కి అన్నిటికీ మ్యాచ్ అవుతాయి. Too elegant AD stone micro plated premium quality excellent ఉంటుంది అనమాట. డిజైన్ వచ్చేసి ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. సూపర్ హైలైట్ అని చెప్పాలి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని. అండ్ ఇంకొక మోడల్ అని చెప్పాను కదా, ఇవ్వండి. అస్సలు అయితే బిగ్ సైజు, అచ్చంగా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు మనకి. చాలా పెద్ద సైజు, చాలా బాగుంటాయి. అచ్చంగా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా చాలు. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ అలా వంటి వాటికైతే ప్లాన్ చేస్తే సూపర్. ఇప్పుడు అసలే మ్యారేజ్ సీజన్ కదా, ఇప్పుడు ఈవెంట్స్ ఎక్కువ కదా, పిల్లలు అట్లా ఏంటంటే ఓన్లీ ఇయర్ రింగ్స్ చాలు మాకు ఇంకేం వద్దు, నెక్ ఓన్లీ సింపుల్ చైన్ వేసుకొని వెళ్తామంటారు. లేదా ఇలా ప్లెయిన్ శారీ వేసుకున్నప్పుడు ఏంటంటే ఇయర్ రింగ్స్ పెద్దగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఇవి చాలా బాగా మ్యాచ్ అవుతాయి. చూడండి బాగున్నాయా లేవా? చాలా బాగున్నాయి కదా. బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ ఇలా చూడొచ్చు. సైజ్ కూడా దగ్గర దగ్గరగా ఇంకా నాకు షోల్డర్కి టచ్ అవ్వలేదు అంతే, జస్ట్ నా షోల్డర్కి కూడా టచ్ అయిపోతే ఇంకా అయిపోతుంది పెద్ద, ఇంకా అంత బాగుంది. లెంత్ వచ్చింది, చాలా బాగున్నాయి. AD stone, onion pink colour వచ్చేసి ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న బీడ్స్ తీసుకున్నాను. పైన ఇక్కడ టెంపుల్ కార్వింగ్ తోటి ఇక్కడ పీకాక్ వచ్చింది, ఇక్కడ బుట్ట అనమాట. చాలా highlight design, premium quality micro ప్లేటెడ్లో super highlight ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. మళ్ళీ ప్రైస్ హై అని మాత్రం అనొద్దు, depend on model, size అన్ని దాన్ని బట్టే ఉంటుందండి. పిండి కొద్ది రొట్టె అనేది మాత్రం ముందే చెప్తున్నాను. మళ్ళీ ఇంత ప్రైజ్ అయ్యి బుట్టలు అనద్దు. బుడ్డు బుడ్డు బుట్ట, ఈ బుట్ట మూవ్ అవుతుంది, ఇది మూవ్ అవుతుంది, ఇది మూవ్ అవుతుంది, ఇది మూవ్ అవుతుంది, అన్నీ మూవ్ అవుతుంటాయి ఇట్లా ఇట్లా. చాలా బాగుంది. నేనైతే ఒక పేరు మా పాపకు తీసి పెట్టుంచాను. మా పాపకు చాలా బాగుంటాయి అన్నమాట. తనకి లెహెంగా కానీ ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఇలాంటి ఇయర్ రింగ్స్ పెట్టేసుకొని సింపుల్గా ఒకటే చైన్ కావాలంటది, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఎవరికి కావాలి అంటే, ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లుక్ వైజ్ రెండు కూడా టూ ప్రిటీ సారీ అండి. చాలా చాలా బాగుంది కదా సారీ అయితే, excellent. Coffee brown colour, two different patterns చూపిస్తున్నాను సేమ్ కలర్లో. రెండింటికి కూడా నెంబర్స్ మెన్షన్ చేస్తాను, చూడొచ్చు, మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా. ఫస్ట్ నా బ్లౌజ్ చూపిస్తాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ చూసైనా తీసుకోవచ్చు అండి. ఎంత చూడొచ్చు, ఇక్కడ నేను క్రాప్ టాప్ లాగా కొంచెం లెంత్ ఎక్కువ పట్టించుకున్నాను, ఎందుకంటే క్రాప్ టాప్గా కూడా యూజ్ అవుతుంది అండ్ నాది మా పాపకు కూడా యూజ్ అవుతుంది. తను క్రాప్ టాప్గా కూడా యూజ్ చేసేసుకోవచ్చు హ్యాపీగా అని చెప్పి ఇంత లెంత్ పెట్టేసుకున్నాను. ఒక స్కర్ట్ డిజైన్ చేసుకున్నాం అనుకో క్రాప్ టాప్గా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా పెట్టుకున్నాను, షార్ట్ హ్యాండ్ పెట్టేసుకున్నాను. అండ్ బ్యాక్ అండి, బ్యాక్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ చూసారా, ఫుల్ ఆల్ ఓవర్, ఎక్కడే కానీ మన గ్యాప్ లేకుండా ఫుల్ అంటే ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది హెవీగా. మనం అచ్చంగా ఇలాంటి క్రాప్ టాప్ లా కానీ బ్లౌజ్ కానీ వర్క్ చేయించుకోవాలి అంటేనే చాలా కాస్ట్ తీసుకుంటారు. అలాంటిది మనకి శారీ విత్ బ్లౌజ్ కలిపి వస్తుంది చూడొచ్చు, సూపర్ హైలైట్ ఉంది. మీకు ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం, తెలుసు కదా. మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, స్టిచ్చింగ్ ఆర్డర్ కంటూ సపరేట్ నెంబర్ ఇస్తున్నాము. ఆ నెంబర్లో వాట్సాప్ కాల్ చేసి కూడా మాట్లాడొచ్చు. ఓన్లీ ఆన్ స్టిచ్చింగ్ ఆర్డర్ నెంబర్లో మాత్రమే కాల్ చేయాలి, మిగతా వాటిలో కాల్ చేయలేదు. అది కూడా వాట్సాప్ కాల్ మాత్రమే. వాట్సాప్ కాల్ చేస్తే మేము మాట్లాడతాము, మా టీం మెంబర్స్ మాట్లాడి మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీకు ఎలా కావాలి అన్ని కనుక్కొని ప్రైస్ డీటెయిల్స్ ఇచ్చేస్తారు. మీకు ఈవెన్ 3 to 4 డేస్లో కావాలి అన్న బ్లౌజ్ అయినా డిస్పాచ్ చేస్తాము. ఎందుకంటే స్టిచ్చింగ్ ఆర్డర్స్ తీసుకుంటున్నామా అన్నిటితో కలిపి అయితే చాలా లేట్ అవుతుంది మాకు. ఇలా సపరేట్ నెంబర్ అనుకో తొందరగా అయిపోతుంది అని చెప్పి మేము ఇలా ప్లాన్ చేసాము. ఇలా చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫుల్ వచ్చిందా రాలేదా, చాలా హెవీ ఉందా లేదా, చాలా చాలా హెవీగా వచ్చేస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్లా వస్తుంది మనకి హ్యాపీగా. మీకు విత్ క్రాప్ టాప్ లా కావాలి అంటే ఒకసారి పిన్ చేయండి, క్రాప్ టాప్ స్టైల్ డిజైన్ చేస్తాము. బ్లౌజ్ లా కావాలి అంటే బ్లౌజ్ స్టైల్ డిజైన్ చేస్తాము. నెక్ కూడా ఏంటంటే ఇంతే వచ్చింది కదా, నేను కొంచెం డీప్ పెట్టుకున్నాను చూడండి, ఇంకొంచెం జస్ట్ ఎక్కువ డీప్ పెట్టలేదు. మా పాపకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పాను కదా, మీడియం డీప్ ఇది. నాదైతే ఇంకొక హాఫ్ ఇంచ్ ఇది ఉంటుంది కిందకి, బట్ నేను ఎక్కువ పెట్టలేదు. నెక్కు వచ్చేసి ఇలాగా పైపింగ్, గోల్డ్ కలర్ పైపింగ్ అయితే తీసుకున్నాను, ఇన్నర్ పైపింగ్ అనేది. అండ్ బ్యాక్ నెక్ కూడా సేమ్ గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చేసాను. మీకు అలాగా కొంచెం డీప్ దింపేసి గోల్డ్ కలర్ పైపింగ్ కావాలి అన్నా చేస్తాము, లేదండి ఇదే డీప్ కావాలి మాకు వర్క్ వెళ్ళొద్దు పోవద్దు అసలు అంటే ఇదే డీప్తో అయినా చేస్తాను. బ్యాక్ ఓపెన్ తీసుకున్నాను, ఇలా వస్తుంది బ్యాక్ వచ్చేసి. ఇది ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా బోత్ హెవీ వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. దానికి తగ్గట్లే హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఎల్బో వరకు ఇచ్చారు. బట్ నేనేంటంటే ఎల్బో వచ్చి ఇక్కడ బంచ్ ఇచ్చి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు కదా, అలా గ్యాప్ వద్దు నాకు, ఇలా చూడగానే మొత్తం టోటల్ ఆల్ ఓవర్లా అనిపించాలి అని చెప్పి ఇది వద్దు అని చెప్పి తీసేసాను. ఈ ప్లెయిన్ వర్క్ వచ్చిందంటే తీసేసి ఓన్లీ బంచ్ హైలైట్ చేసి వేసుకున్నాను. మీకు ఎల్బోతో కావాలి, లేదు నేను ఇప్పుడు చూపించినట్లుగా ఇలా కావాలి, ఎలా కావాలి అన్నా నేను కస్టమైజ్ చేసిస్తాను. మీ చాయిస్, మీకు ఎలా నచ్చితే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం టోటల్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా వస్తుంది. మొత్తం టోటల్ బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ అండి, శారీకి వచ్చేసి plain metallic georgette sari cloth, blouse cloth రెండు వచ్చేసి బార్డర్ ఇచ్చేస్తున్నారు ఇలా కట్ వర్క్ తోటి. మొత్తం ఇదంతా zari weaving, gold colour zari weaving అనమాట. మొత్తం కాఫీ బ్రౌన్కి gold colour zari weaving super ఉంది కలర్ కాంబినేషన్ అయితే. దానిపైన మళ్ళీ ఇక్కడ బుట్టీస్, శారీ అంతా కూడా పళ్ళు పాట అంతా మనకి బుట్టీస్ ఇచ్చేసి కుచ్చుల పాటలో మాత్రం హాఫ్ మాత్రమే బుటీ ఇచ్చి హాఫ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చారు. అది కూడా క్లియర్గా చూపిస్తాను. శారీ అయితే టూ ఎలిగెంట్ ఉంది. శారీ వచ్చేసి సూపర్ హైలైట్ మంచిగా ఉందన్నమాట. ఓన్లీ కాఫీ బ్రౌన్లోనే ఉంది, దీంట్లో కలర్స్ లేవు. ఇలా వచ్చేసింది 3 సైడ్స్ వర్క్. అండ్ కుచ్చుల పాటు చెప్పాను కదా, ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ హాఫ్ నుంచి వర్క్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది, సింపుల్గా ఎలిగెంట్గా ఉందన్నమాట శారీ. అండ్ ఇంకొకటి కూడా చూపించాలి. కట్ వర్క్ అంటే ఫస్ట్ వచ్చేది ఇది చూడండి, ఇలా ఇలా కట్ చేసి పైకి అనేస్తారు. ఇది డ్యామేజ్ కాదు. కట్ వర్క్ అంటే కామన్గా అది వస్తుంది, అది వస్తేనే అప్పుడు మనం కట్ వర్క్ అనాలి కూడా, దాన్ని కట్ వర్క్ అంటాము కూడాను. శారీకి వచ్చేసి టూ ఎలిగెంట్, సింగిల్ పిన్ పెట్టుకున్నా అండ్ ప్లీట్స్ పెట్టుకున్నా. ఇప్పుడు నేను ప్లీట్స్ పెట్టుకున్నాను, ఎంత బాగుంది. సింగిల్ పిన్లో కూడా చూపిస్తాను చూడండి. సింగిల్ పిన్లో చూస్తే మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది అన్నమాట. సింగిల్ పిన్లో చూస్తే ఈ వర్క్ బార్డర్ హైలైట్ అవుతుంది, ఇలా చాలా హైలైట్ అవుతుంది. బుజ్జి బుజ్జి బుట్టీస్ అంతా వచ్చాయి కదా శారీకి, ఇంకా హైలైట్ అవుతుంది. కొంచెం లిటిల్ బిట్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా ఇలా పెట్టుకున్నప్పుడు, ఈ చిన్ని వర్క్ లోపల వర్క్ కనిపించి కనిపించకుండా ఇంకా హైలైట్ అవుతుంది. కానీ నాకైతే నా పర్సనల్లీ ప్లీట్సే కన్వీనియంట్ అనమాట. ఇలా ప్లీట్సే ఇష్టపడతాను నేను సింగిల్ పిన్ కంటే కూడా. నాకు ఎందుకో చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఇలా ప్లీట్స్ అయితే. మీ చాయిస్, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇక్కడ వరకు వస్తుంది శారీ పన్నా, దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసే తీసుకోవచ్చు. సో పన్నా మళ్ళీ మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి అని పన్నా చూపిస్తున్నాను. అండ్ శారీలో ఫ్రిల్స్ కూడా చూపిస్తాను. 1 2 3 4 5 6 ఇది వదిలేస్తాను. 6 ఫ్రిల్స్ వస్తున్నాయి నాకైతే. నా హైట్ 5'3", వెయిట్ అయితే మీకు ఓపెన్గా కనిపిస్తుంది కదా ఎలా అనేది. సో దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ బ్లౌజ్ అయితే సూపర్ హైలైట్ అండి. మంచి మెటాలిక్ జార్జెట్లో కాఫీ బ్రౌన్లో సూపర్ హైలైట్. అసలు ఈ కలరే రేర్ కలర్, మంచిగా అసలు దొరకదు కూడా ఈ కలర్, అలాంటిది మంచిగా ఉంది, చాలా బాగుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా అని చెప్పాను కదా, ఇది 2 అని మెన్షన్ చేస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి. బ్లౌజ్కి హై నెక్ ఇచ్చేసి, అంటే బోట్ నెక్ ఇచ్చేసారు. ఇలాగా బోట్ నెక్ ఇచ్చేసి ఇక్కడ మంచిగా హెవీగా సీక్వెన్ వర్క్ వచ్చారు. ఇదైతే నేను ఇన్స్టాలో ఫేమస్ ఉన్నారు, నేమ్ చెప్పడము సైడ్ ఫోటో యాడ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి పెట్టట్లేదు. నా నేమే సేమ్, నా నేమ్ లక్ష్మి కదా, శ్రీలక్ష్మి, నా నేమ్ తోటే ఒక బొటిక్ ఉంది. వాళ్ళ వాళ్ళ రిఫరెన్స్ అనమాట. ఆ పిక్ పెట్టి చాలా వరకు నన్ను అడిగారు, ఇది తెప్పించవచ్చు కదక్క సేమ్ యాజ్ it is మీరు అని చెప్పి, తనది కావాలి అని అడిగారని చెప్పి నేను తెప్పించాను. ఇదైతే నా ఓన్ కస్టమైజేషన్, నేను చెప్పి ఇలా వర్క్ కావాలి, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కావాలి నాకు అని చెప్పి నేను చేయించుకున్నాను. ఇదైతే తనది చూసి నేను చేపించాను అనమాట. ఇది నా ఓన్ కాదు, ఓన్ డిజైన్ కాదు. ఇది కూడా సేమ్ ఫ్రంట్ మీకు ఇలా హ్యాపీగా క్రాప్ టాప్ లెంత్ వచ్చేస్తుంది, ఇలాగా హెవీ వస్తుంది. ఇంకా బోట్ నెక్ వచ్చేస్తుంది, నెక్ కూడా చాలా హెవీగా ఉంటుంది, చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్ వరకు వర్క్ వచ్చేస్తుంది మనకి. ఇలా చూడొచ్చు, ఎల్బో హ్యాండ్ వరకు హ్యాండ్స్కి వర్క్ వచ్చేస్తుంది. హెవీ సీక్వెన్ అనేది ఎక్కువ యూస్ చేస్తారు. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్లో మొత్తం థ్రెడ్ వర్క్, జెరీ మొత్తం ఇదంతా జెరీ థ్రెడ్ వర్క్. ఇందులో ఏంటంటే సీక్వెన్ ఎక్కువగా యూజ్ చేశారు. ఇలా వస్తుంది. అండ్ దీనికి ఏంట్రా అంటే బ్యాక్ ప్లెయిన్ ఇచ్చేసారు. ఫ్రంట్ హ్యాండ్స్ అంతా హెవీ ఇచ్చినప్పుడు బ్యాక్ ప్లెయిన్ ఇస్తే బాగుంటుందని చెప్పి ప్లెయిన్ ఇచ్చేసారు. తనది ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలానే చేపించాను నేను కూడా. ఇది బ్యాక్ ప్లెయిన్ వస్తుంది. అండ్ శారీ కూడా ఏంటంటే కట్ వర్క్ కాకుండా ఇలాగా ప్యాచ్ వర్క్ లా వస్తుంది మనకి, మొత్తం సీక్వెన్ వర్క్తో వచ్చేసిద్ది. మనకి ఏంటంటే డైరెక్ట్ క్లాత్ మీద వర్క్ వేయకుండా దీన్ని వర్క్ విడిగా వేసేసి క్లాత్కి అటాచ్ చేసేసారు. ఇలా వస్తుంది. బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీ అండి. మంచిగా సేల్లో ఇస్తున్నాను, చాలా మంచిగా బడ్జెట్లో వచ్చేస్తుంది, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. చెప్పాను కదా 26th మన షాప్ యానివర్సరీ అని చెప్పి, యానివర్సరీ స్పెషల్ ఆఫర్ అని చెప్పి చెప్పాలి. ఇది శారీకి ఇందులో ఇంకొక స్పెషల్ ఏంటో తెలుసా, శారీ మొత్తం బూటీస్ వస్తాయి. ఇది కుచ్చులు పాటు లేదు, పవిట వైపు లేదు, ఎక్కడ చూసినా ఫుల్. ఇప్పుడు ఇది చూడండి, ఇది కుచ్చులు పాటు కదా, ఫుల్ బూటీస్ వస్తాయి. నార్మల్గా అయితే ఇప్పుడు నేను వేసుకున్న శారీకి హాఫ్ బూటీస్ హాఫ్ ప్లెయిన్ వచ్చింది కదా, అట్లా కాదు, ఇదైతే మొత్తం కుచ్చుల పాటులో కూడా ఫుల్ బూటీస్ వచ్చేస్తాయి అనమాట. ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి, సీక్వెన్ విత్ జెరీ వర్క్ వచ్చేసిద్ది అనమాట బార్డర్ వచ్చేసి. ఇది మంచి హైలైట్గా ఉంది. దీనికి కట్ వర్క్ లేదు కాబట్టి ఇంక ఇట్లా చెప్పాను కదా, ఇలా స్టిచ్చింగ్ ఎండ్ ఎక్కడైతే ఎండ్ అయిందో వర్క్ అక్కడ ఇలా వస్తుంది అంతే. చాలా బాగుంది రెండిటికి రెండు అండి, సూపర్ హైలైట్. ఎప్పుడు అంటారు కదా మీరు కలర్స్ తారు, వేరే వేరే డిజైన్స్ తారని, ఈ రోజు 2 డిజైన్స్ సేమ్ కలర్లో తెచ్చాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇలా వస్తుంది సింగిల్ పిన్. ఇదైతే ఇంకా సింగిల్ పిన్కి చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది బార్డర్ ఇలా వచ్చిందా, బుడి బుడ్డి బూటీస్ కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి దీని మీద. బ్యాక్ వర్క్ లేదు కాబట్టి ఆ బ్యాలెన్స్ ఇక్కడ చేసేసాడు అనమాట. బ్యాక్ ప్లెయిన్ వస్తుంది, ఫ్రంట్ హెవీ వస్తుంది, బోట్ నెక్ వచ్చేసి చాలా బాగుంటుంది. బార్డర్ కూడా మంచిగా ఇలా ఇచ్చేస్తున్నారు.
రెండు కూడా అండి మంచి బడ్జెట్ శారీస్ అని చెప్పాలి. బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీస్ అని చెప్పాలి. చాలా బాగున్నాయి. యానివర్సరీ సేల్లో ఇస్తున్నాను. కాఫీ బ్రౌన్ కలర్ శారీ వచ్చేసి చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. సో ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. అండ్ స్టిచ్చింగ్తో కావాలి అన్న మీరు ఆర్డర్ చేస్తే మీకు కస్టమైజ్ చేసిస్తాం. Even lehengas, long frocks, crop tops ఎలా కావాలి అన్న చేసిస్తాం. Thank you.